sakshi పేపర్లో యాక్సెస్ కరెంటు ఒప్పందంపై రెండు మూడు రోజులు వార్త రాశారండి. అది వాళ్ళు వార్త రాసే ముందు కొన్ని దాచిపెడుతున్నారు, కొన్ని చెప్పట్లేకుండా చేస్తున్నారు. ఇది ఎందుకు ఏమి అంటే వాళ్ళు చేసిన తప్పును వాళ్ళే బహిర్గతం చేసుకున్నారు. ఎట్లా ఏమి అంటే వాళ్ళు యాక్సెస్తో ఒప్పందం చేసుకునింది వాళ్ళే. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడే యాక్సెస్తో ఒప్పందం చేసుకున్నారు. ఎప్పుడు ఆ ఒప్పందం అంటే రెండు వేల ఇరవై రెండులో యూనిట్కు ఐదు రూపాయల పన్నెండుకు అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఒప్పందము చేసుకునింది. దీనిని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత నాలుగు రూపాయల అరవై పైసలకు తగ్గించి బాబు సర్కారు దాన్ని ఒప్పందం చేసుకునింది. అంటే యాభై రెండు పైసలు దాన్ని తగ్గించారు. అంటే చూడు, రెండు వేల ఇరవై రెండులో జగన్మోహన్ రెడ్డి గారు ఐదు రూపాయల పన్నెండు పైసలు ఒప్పందం చేసుకుంటే దాన్ని నాలుగు రూపాయల అరవై పైసలు తగ్గించి బాబు సర్కారు దాన్ని చేసుకునింది. దీన్ని అట్లా రాయకుండా వీళ్ళు ఏం చేస్తున్నారు, రెండు రూపాయల నలభై తొమ్మిదికే మేము కొన్నామని కథలు రాసి sakshi పేపర్లో వాళ్ళు చేసిన తప్పును వాళ్ళే బయట పెట్టుకుంటున్నారు. వాళ్ళు చేసిన పొరపాట్లను వాళ్ళే ప్రజలకు తెలిసేట్టుగా చేసుకుంటూ వాళ్ళ వాళ్ళకు విలువను వాళ్ళే పోగొట్టుకున్నట్టు ఈ sakshi పేపర్లో రాస్తున్నారు. కాకంటే మీరు గూగుల్లో కొట్టండి, దీని మీద రెండు వేల ఇరవై రెండులోనే ఐదు రూపాయల పన్నెండుకు ఒప్పందం చేసుకున్నారో లేదో మీకే తెలుస్తుంది. Thank you.